సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రేమ, మీ దయ, కనికరాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. నన్ను, వాక్యం విను బిడ్డలందరినీ కూడా మీరు కనికరించండి ప్రభువా. మీ కృప మా అందరి మీద ఉంచి నడిపించండి స్వామి. ప్రభా, మా దేశాన్ని రక్షించండి ప్రభా, మా దేశాన్ని రక్షించండి స్వామి. మా దేశంలో ఎంతోమంది భక్తులు దేశం కొరకు ప్రార్థిస్తున్నారు ప్రభా. దేశ క్షేమం కొరకు ప్రార్థిస్తున్నారు, దేశ నాయకుల కొరకు ప్రార్థిస్తున్నారు, దేశపు పరిపాలన కొరకు ప్రార్థిస్తున్నారు తండ్రి. అయ్యా, మా ప్రార్థనలు సరిపోలేదు ప్రభా. ఇంకను మా దేశంలో ప్రభా, మా దేశం కొరకు ప్రార్థించే బిడ్డల్ని అధికం చేయండి స్వామి. మీ పాదాలు పట్టుకొని ప్రార్థిస్తున్నాను. మా దేశ ప్రజలందరూ ఐక్యంగా, ప్రేమతో, సమాధానంగా బ్రతికేటట్లుగా సహాయం చేయండి. ఏ విధమైనటువంటి మతతత్వాలు, కులతత్వాలు లేకుండా చేయండి ప్రభా. మా దేశ నాయకులను దర్శించండి స్వామి. వారి ఉద్దేశాలను మార్చండి. అహీతోపెలు ఆలోచనలు మీరు మార్చినట్లు, చెడిపివేసినట్లుగా వీరి ఆలోచనలన్నీ కూడా చెడిపివేయబడని స్వామి. మీరే మహిమ పొందుకోమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం 26వ తారీఖు 2024 సోమవారం. ప్రియులారా, రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము 13వ వచనం. ఇప్పుడు షూనేమీయురాలును తన దాసుడైన గెహజీ ద్వారా ఎలీషా ప్రవక్త పిలిపించాడు. ఒక దైవ సేవకుడు ఈ స్థలంలో గమనించాల్సింది, ఆ తల్లి భోజనం పెట్టాది, ఆ తల్లి ఆశ్రయం ఇచ్చాది, మంచం ఇచ్చాది, బల్ల ఇచ్చాది, పీట దీపస్తంభం ఇచ్చాది. ఈయన ఎంతో కృతజ్ఞుడుగా ఉండాలి. ఈయనే ఇంత చేసిన ఆమె దగ్గరికి వెళ్ళాలి మామూలుగా. అయితే ఈయన ఆమెనే పిలిపించాడు. అంటే సేవకుడు సేవకుడే. ఒకవేళ విశ్వాసులు మనం మీరు ఎంత చేసినా విశ్వాసి విశ్వాసే. ఒకవేళ పాస్టర్ గారికి ఇల్లు కట్టించినా, ఇంట్లో సామాగ్రి కొనిచ్చినా, లేక సహవాసంలో మీరు ఎంత చేసినా, మందిరం కట్టించినా, సేవకుడి దగ్గరికి మీరు వెళ్ళాలి కానీ సేవకుడు మా దగ్గరికి రావాలనేది పద్ధతి కాదు.
సేవకుని దగ్గరికి మీరు వెళ్ళాలి అనేది ఆత్మీయమైనది. సేవకుడే మా దగ్గరికి రావాలనేది అది దయ్యపు సంబంధమైనది. కాబట్టి కొంతమంది అంటారు, ఏమంటారు, ఆయన మా దగ్గరికి వస్తే మేమేదైనా ఇచ్చుండే వాళ్ళమోనని. సేవకుడు మీ దగ్గరికి రావడం అంటే దేవుడు మీ దగ్గరికి రావడం అని అర్థం. ఒక దైవజనుని దైవజనునిగానే మనం గుర్తించాలి. కొంతమంది సేవకులు ఉంటారు, ఇల్లిల్లు తిరుక్కుంటూ ఉంటారు. వారికి దేవుడు లేడు, వారికి ఒక పద్ధతి లేదు, ఒక క్రమం లేదు, ఒక ఆత్మీయ తండ్రి లేడు, వాళ్ళకు ఒక సంఘం ఉండదు, వాళ్ళకు ఒక కట్టుబాటు ఉండదు. ఈ విధంగా ఇల్లిల్లు తిరుక్కునేటటువంటి వ్యక్తులు బోలెడంతమంది ఉంటారు. వాళ్ళు మీ ఇంటి దగ్గరికి వచ్చి మీరిచ్చే 20, 30, 50లకి గొప్ప ఆశీర్వాదాలు చెప్తా ఉంటారు. దయచేసి ఇల్లిల్లు తిరిగేవాడు ఒక్కనాటికి సేవకుడు కాదు. ప్రవక్త ఎలీషా అంటున్నాడు, గెహాజీ వెళ్ళి ఆమెను తీసుకురా, షూనేమీరాలును తీసుకురా అని చెప్పాడు. షూనేమీరాలు గెహాజీతో అనాలి, ఏమయ్యా నేను ఇంత చేస్తేనే ఆయనే రావచ్చు కదా ఒక అడుగు కిందికి, మేడ మీద నుండి మేడ కిందికి ఎంత దూరం ఉంటుంది అని చెప్పలేదు. వినయ మనస్కురాలు, భక్తి విషయంలో ఎదిగిన తల్లి. అందుకే దేవుడంటే ఏమిటి, దైవ సేవకుడంటే ఏమిటి అని ఆ విలువలు తెలిసిన ఆ తల్లి ఆ మాట మాట్లాడకుండా వినయ భయభక్తులతో తానే ప్రవక్త దగ్గరికి వెళ్ళాది. ప్రియులరా గమనించాలి. అందుకు ఆయన ఏమంటాడంటే, అమ్మ సైన్యాధిపతితో ఏమైనా చెప్పాలనా, రాజుతో ఏమైనా నిన్ను గూర్చి మాట్లాడవలనని కోరుచున్నావా అని అడిగాడు. గెహాజీతో అడగమని చెప్పాడు. ప్రియులరా, ఇప్పుడు కొంచెము మనము ఈ విషయాన్ని ఆత్మీయంగా ఆలోచన చేద్దాం. ఒక ప్రవక్తకు మనము సహాయము చేస్తే ఆ ప్రవక్త మన గురించి రాజుకు చెప్తాడు. మన రాజు ఎవరంటే యేసు ప్రభుల వారు. ఆ ప్రవక్త సైన్యాధిపతికి చెప్తాడు. మన సైన్యాధిపతి ఎవరంటే సైన్యములకు అధిపతి యగు యెహోవా.
ప్రవక్త వారితో సంబంధం ఉంది, వారితో మాట్లాడతారు, వారు మనల్ని గురించి చెప్తారు. అటువంటి దైవ సేవకులు కావాలి ఈ రోజున. అంతేకాని అందరూ దైవ సేవకులు కాదు. బైబిల్ పట్టుకున్న వాళ్ళంతా, లేక మందిరాలు కట్టిన వాళ్ళంతా, ప్రసంగాలు చేసిన వాళ్ళంతా దైవ సేవకులు కాదు. రాజుతోనూ సైన్యాధిపతితోనూ సంబంధం ఉన్నటువంటి వారే దైవ సేవకులు. గమనించవలసిన విషయం, ప్రజల దగ్గరికి వెతుక్కుంటూ వెళ్ళేవాడు కాదు సేవకుడు, ప్రజలే తన దగ్గరికి రావాలి. ఆ రీతిగా ఒక హుందాతనం, దైవ సేవకుని యొక్క హుందాతనాన్ని ప్రవక్త కాపాడుకున్నాడు. ఇప్పుడు ఆమె ఏమని చెప్తుందంటే, అందుకు ఆ తల్లి అంటుంది, అయ్యా, నా స్వజనులలో కాపురం ఉన్నానని. ఎలీషా ఆమె నేనేమి చేయకోరుచున్నదని వాని నడుగగా, గెహాజీ ఆమెకు కుమారుడు లేడు, మరియు ఆమె పెనిమిటి ముసలివాడని అతనితో చెప్పాను. ఇప్పుడు డైరెక్ట్గా షూనేమీరాలుతో ప్రవక్త గారు మాట్లాడలేదు. మీడియేటర్ గెహాజీ ఆమె దగ్గరికి వెళ్తున్నాడు, ఆమె వద్ద నుండి ప్రవక్త దగ్గరికి వస్తున్నాడు. ఆమె అంటుంది, నాకు ఎవరితోనూ చెప్పక్కరలేదు, నా స్వజనులతో నేనున్నాను అని చెప్పారు. స్వజనులతో ఉన్నాను అంటే సొంత జనులతో ఉన్నాను అని. మన స్వజనులు ఎవరు, మన పరజనులు ఎవరు? ప్రియులరా గమనించాలి. యేసు ప్రభు రక్తంతో కడగబడిన ప్రతి బిడ్డ మన స్వజనుడు. పరజనుడు ఎవడంటే ఇంకా క్రీస్తు రక్తంతో కడగబడిన వాడు పరజనుడు. ప్రియులరా గమనించాలి. రెండవది, ఆత్మ పొంది ఆత్మానుసారంగా జీవించేటటువంటి బిడ్డలు మన స్వజనులు. ఆత్మ లేకుండా శరీరానుసారంగా జీవించేవారు పరజనులు. ఈ రోజున మనము ఎవరితో ఉన్నాము అనేది ప్రశ్న. స్వజనులతోనా పరజనులతోనా? మనము సంఘంలో కలిసి ఉంటాం. నన్ను చాలామంది అడుగుతారు, మీ సంఘము ఎంత పెద్ద సంఘము, ఎంత పెద్ద చర్చి, ఎంతమంది వస్తారని. మా ఊర్లో సేవ చేస్తే అర్థమవుతుంది ఎంత క్లిష్టమైన పరిస్థితులు ఉన్నాయో.
నేను చెప్తాను, ఎంతమంది వస్తారు అంతమంది వస్తారు అని కాదు. మా సంఘంలో ఎంతమంది అనేది దేవుడికి తెలుసు. అంటే గురుగులెన్నో గోధుమలెన్నో ఆయనకు తెలుసు. నేను చెప్పచ్చు 500 మంది, 600 మంది, 1000 మంది, 2000 మంది అని చెప్పచ్చు. సంఖ్య కాదు దేవునికి కావాల్సింది. సంఘం అనే పొలములో ఎంతమంది గోధుమలుగా పెరుగుతున్నారో అది కావాలి. గోధుమ ఎందుకంటే ప్రియులర, గోధుమ వెన్నును మీరు త్రుంచి మీ షర్టు లోపల చెయ్యి లోపల పెట్టుకొని కొంతసేపు చేతిని ఆడిస్తే మీకు తెలియకుండా వెన్ను భుజాల దాకా వెళ్ళిపోతుంది. అది ప్రయాణం చేసినట్టే తెలియదు. అందుకని దేవుడు ఆత్మీయులను గోధుమలని చెప్పాడు. వారు తెలియకుండా ఆత్మలు ఎదుగుతూ ఉంటారు. వారు ఎదుగుతూ ఎదుగుతూ యేసు ప్రభు దగ్గరికి వెళతారు. ఎదుగుతూ ఎదుగుతూ పరిశుద్ధాత్మ దేవుని దగ్గరికి వెళతారు. వెదుగుతూ వెదుగుతూ తండ్రి దగ్గరికి వెళతారు. ఎదుగుతూ ఎదుగుతూ పరలోకానికి వెళతారు. వారు పరిశుద్ధత నుండి అతి పరిశుద్ధతలోనికి వెళతారు. అతి పరిశుద్ధత నుండి అత్యధికమైన పరిశుద్ధతలోనికి వెళతారు. కాబట్టి ఆ తల్లి అంటుంది, నా స్వజనులతో ఉన్నాను నేను, నాకు ఎవరి సహాయము అక్కరలేదు అని చెప్తే, ఇప్పుడు గెహాజీ అంటాడు, నేనేమి చేయి కోరుచున్నదని అడగగా, గెహాజీ ఆమెకు కుమారుడు లేడు మరియు ఆమె పెనిమిటి ముసలివాడని అతనితో చెప్పెను. గెహాజీ చెప్పిన మాట ఏమిటంటే, కుమారుడు లేడు, ఆమె భర్త ముసలివాడు, వయస్సులో పెద్దవాడు. ఆ తల్లి యవనస్తురాలు, షూనేమీరాన్లందరూ అందగత్తెలు. దావీదు మరణావస్థలో ఉండేటప్పుడు అతని శరీరాన్ని వెట్ట పుట్టించి మరి కొద్ది కాలం బ్రతికించాలి అనే ఉద్దేశంతో కొందరు చేరి ఒక షూనేమీరాలు అమ్మాయిని తీసుకొచ్చి ఆయన శరీరం వెట్ట పుట్టించటానికి ఆయనకు పెళ్లి చేశారు. దైవ జనాంగమా, షూనేమీరాండ్లు అందగత్తెలు ప్రియులారా. కాబట్టి ఆ తల్లి అందగత్తె అయినా తన వృద్ధాప్యంలో ఉన్న భర్తతో చాలా సఖ్యతగా, చాలా ప్రేమగా, చాలా వినయ విధేయతలు కలిగిన బిడ్డగా ప్రవర్తిస్తూ ఉంది. రేపు ఇంకో కొన్ని విషయాలు చెప్తాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. 14వ వచనాన్ని చెప్పాను.